ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు జోగులు. నిన్న జరిగిన బీసీ బంధు చరిత్రలోనే ఒక డిఫరెంట్ బంధు. అది ఎవరు చేసిర్రో తెలియదు, ఎందుకు చేసిర్రో తెలియదు, ఎవరికి వ్యతిరేకంగా చేసిర్రో తెలియదు. అయినా కూడా నిన్న జరిగిన బీసీ బంధు చెప్పాలంటే బీసీల మీద ప్రేమ కంటే వాళ్ళ పార్టీల సొంత మనుగడ కోసం వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ ఎలక్షన్ల స్ట్రాటజీ కోసం చేసినట్టున్నది. నిన్న జరిగింది బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ జరిగింది. కానీ నిన్న చాలా పార్టీలు ఎవరికి వాళ్ళు సపరేట్గా చేసుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయినా కూడా నిన్న చాలామంది కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే బీసీ రిజర్వేషన్కు బీజేపీ అడ్డం ఉన్నదని చెప్తున్నారు. బీసీ రిజర్వేషన్కు బీ బీజేపీ ఎట్లా అడ్డం ఉంటుంది? ఫస్ట్ థింగ్, సుప్రీంకోర్టు సూచనల మేరకు చేయాల్సింది బీసీ రిజర్వేషన్ ఏదైనా పెంచుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక డెడికేషన్ కమిషన్ వేయాలి. వేసి దాని ఆధ్వర్యంలో వాళ్ళ లెక్కలు తేలవాలి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి అనేది పూర్తిగా తెలిసిన తర్వాత నెక్స్ట్ ఎంపైరికల్ డాటా తయారు చేసి లాస్ట్కి ఇవన్నీ చేసినా కూడా లాస్ట్కి యాభై శాతానికి మించకుండా రిజర్వేషన్లు పెంచుకోవచ్చు. ఆ విషయం సుప్రీంకోర్టులో క్లియర్గా చేసి ఉంది. కాబట్టి ఆ సోయి కూడా లేకుండా ఇలా ఒక తెలివి తక్కువ ముఖ్యమంత్రి ఇలా ఆయన ఇష్టం వచ్చినట్టు మేము ఏకగ్రీవ తీర్మానం చేసినాం, మేము ఏంటిది మన ఆర్డినెన్స్ ఇచ్చినాము, జీవో ఇచ్చినాం. నువ్వు ఆర్డినెన్స్ ఇచ్చినా జీవో ఇచ్చినా ఏది చేసినా కూడా ఒక కోర్టు కానీ సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ ఉన్నప్పుడు దానికి లోబడి ఉండాలి, లేదంటే రాజ్యాంగానికి లోబడి చేయాలి. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మేము చెప్పిందే అన్నట్టు చేస్తే సుప్రీం ప్రకారం ఉంటేనే సుప్రీంకోర్టు ఒప్పుకుంటుంది. కాబట్టి మీరు చేసిన దాన్ని ఇప్పుడు ఒక బిల్లు పాస్ చేసిళ్ళు. బిల్లు పాస్ చేసినప్పుడు గవర్నర్ దగ్గరికి పోయింది. గవర్నర్ దగ్గరికి పోయినప్పుడు సుప్రీంకోర్టు ఒక క్లియర్ కట్ జడ్జిమెంట్ ఉన్నది. గవర్నర్ దగ్గర కానీ రాష్ట్రపతి దగ్గర కానీ మూడు నెలలు పెండింగ్ ఉంటే ఆ చట్టం అమల్లోకి వచ్చినట్టే అని జడ్జిమెంట్ ఇచ్చింది. మొన్న మన హియరింగ్లో కూడా, హైకోర్టు హియరింగ్లో కూడా క్లియర్గా అడిగిళ్ళు, మీరు చెప్తున్న మీరు ఏది గవర్నమెంట్ లాయర్ చెప్పిండు ఏంటిదంటే, సార్ ఇది మేము మన గవర్నర్ దగ్గర మూడు నెలలు ఉంటే అది చట్టం అమల్లోకి వస్తుంది అని చెప్పింది. ఓకే, వచ్చినప్పుడు మరి మీరు గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చిలా అంటే బిత్తర ముఖమే చూస్తారు. అసలు గవర్నమెంట్ ఏం ఆలోచిస్తా? అసలు బీసీల పట్ల అసలు మీకు చిత్తశుద్ధి ఉందా? చిత్తశుద్ధి ఉంటే మీరు అసలు లెక్క పెట్టిన, ఇప్పుడు పోయినసారి కేసీఆర్ లెక్క పెట్టిన దానికి revanth Reddy లెక్క పెట్టిన దానికి యాభై లక్షల తేడా ఎట్లా వస్తుంది? మీరు మీరు అంతా సైంటిఫిక్గా చేసిల్లు కదా, లెక్కలు సైంటిఫిక్గా చేసినప్పుడు ఆ లెక్కలు బయట పెట్టడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇప్పుడు మీరేమంటున్నారు, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటున్నారు. నైన్త్ షెడ్యూల్లో మీ లెక్క పిచ్చి పిచ్చి చేస్తే రేపు నైన్త్ షెడ్యూల్లో చేసినా కూడా supreme court clear cut judgement ఉన్నది. నైన్త్ షెడ్యూల్లో చేర్చినా కూడా మేము విచారిస్తాము. అప్పుడు విచారించినప్పుడు సరే మనం పెట్టిన తర్వాత విచారణకు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది మీరు ఎట్లా చేసిల్లని, వాళ్ళకి లెక్కలు ఇచ్చిల్లా మీరు? కనీసం ప్రజలకు మాకు చూపించలేదు. కేంద్ర ప్రభుత్వం రేపు వీళ్ళ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలంటే వాళ్ళకి తెలియాలి కదా, ఎందుకు చేస్తున్నావు అని తెలియకుండా ఏ ఏ పిచ్చోడు పడితే ఆ పిచ్చోడు బిల్లు చేసి పంపిస్తే దాన్ని తీసుకొచ్చి వాళ్ళు పార్లమెంట్లో పంపిస్తే ఇప్పుడు మీకంటే ఎట్లా శానిటీ లేదు, మీకు విశ్వసనీయత లేదు స్టేట్ గవర్నమెంట్కు, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది కదా అసలు. ఓకే, ఇదంతా ఓకే అయినా కూడా మీరు లెక్కలు ఇచ్చి మీరు కలిసిలా. ఇప్పుడు నీ అవసరాల కొరకు ఎన్నిసార్లు కలిసిన revanth Reddy గారు ప్రధానమంత్రిని కలవలేదా? మీరేమంటున్నారు, రాష్ట్రపతికి మాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు అన్నారు. ఈరోజు ప్రధానమంత్రి తర్వాత ఎవరికైనా ఖచ్చితంగా అపోజిషన్ లీడర్కు అడిగితే ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇస్తారు. మీ రాహుల్ గాంధీ ఎందుకు అడుగుతలేడు? అసలు మీరు అందరూ పోయి ఢిల్లీలో మీకు ఆయనకు దూరం ఉంటారు, మీరు పోయి ఢిల్లీలో ధర్నా చేస్తే ఆయన మీరు ఆయన రాలే, వాళ్ళ అమ్మ రాలే, అది తెలుస్తుంది కదా మీకు మీ అధినాయకులకు మీ బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేది. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు ఏదైనా సరే ఒక క్లియర్ కట్ డాటా తోటి పోయి క్లియర్ కట్ వేల పోయినప్పుడు ఖచ్చితంగా ఏదైనా చేయడానికి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి ఒకరికి వ్యతిరేకంగానే ఖచ్చితంగా చేసి ఉండదు. కాకపోతే ఏంటంటే ప్రతిదీ వ్యవస్థ ప్రకారం పోవాలనేది వాళ్ళ ఆలోచన. కాబట్టి వాళ్ళకు మీరు క్లియర్ కట్గా మీరు చేసినటువంటి లెక్కలు ఇవ్వండి, లెక్కలు ఇచ్చి ఇగో మేము ఈ విధంగా చే ఇగో ఇంత లెక్కలు ఉన్నాయి, ఇగో ఇది చేయండి అని మీరు క్లియర్గా కలిసి చేసినప్పుడు వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఓకే, ఇదంతా ఇప్పుడు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది ఇంకో విషయం. కాంగ్రెస్ వాళ్ళు చాలామంది ఇంతకుముందు ఏమన్నారంటే మీరెంతో మీకు అంత అని రాహుల్ గాంధీ మాకు చెప్పిండు, మేము చేసినాం అంటున్నారు. revanth Reddy గారి కులగణన ప్రకారం బీసీలు ఉన్నది యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అని మంత్రి గారు వెల్లడించారు. మరి మీరు ఇవ్వాల్సింది ఎంత? యాభై ఆరు శాతం ఇవ్వాలి కదా, మరి నలభై రెండు శాతం ఎందుకు ఇచ్చిళ్ళు? అంటే మాకెంతో మాకు అంత ఇయ్యలే కదా, మేమెంతో మాకు అంత ఇయ్యలే కదా. ఇక్కడనే మీకు తెలుస్తుంది బీసీల పట్ల చిత్తశుద్ధి ఏందను. ఓకే, ఇదంతా ఫార్టీ టూ పర్సెంట్ పక్కన పెడితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అంటే కోర్టు వద్దన్నది. బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటే వద్దన్నదా? బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అంటే కోర్టు వద్దన్నదా? మీకు మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే టికెట్లు నలభై రెండు శాతం ఇస్తా అంటే కోర్టు వద్దన్నదా? అదంతా కాదు సార్. ఇప్పుడు రేపు ఇంకా రెండు మినిస్టర్ ఖాళీ ఉన్నాయి, ఆ రెండు బీసీలకి వద్దంటారు ఎవరన్నా? ఎవరు వద్దంటారు? ఏ కోర్టు వద్దన్నది, ఏ కేంద్ర ప్రభుత్వం వద్దన్నది, ఏ పార్టీ నాయకుడు వద్దన్నాడు. మీకు ఆ చిత్తశుద్ధి ఉన్నదా? లేదు. మీకు మాత్రం కనీసం ఇవాళ ఉన్న కనీసం బీసీ మంత్రులకు మీకు రెస్పెక్ట్ ఇస్తలేరు కదా. బీసీ మంత్రులు ఉన్న జిల్లాలకు పోయి మీ రెడ్డిలు పెత్తనం చెలాయిస్తారు.
మళ్ళా మేము బీజేపీలో తిరగనీయం, బీజేపీలో పుట్టగతులు ఉండయి. మేము బీజేపీలో తిరిగినా తిరగపోయినా మేమిచ్చే నిధులు ప్రతి ఊరికి, ప్రతి వాడకు, ప్రతి గల్లీకి మీ మేము ఇచ్చే లైట్ల రూపంలోనో, మేము ఇచ్చే రేషన్ బియ్యం రూపంలో ప్రతి ఇంటికి పోతున్నాయి. అర్థమైందా? మేము పోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రేపు మేము కాదు తిరగనిచ్చేది, రేపు ప్రజలే కాంగ్రెస్ వాళ్ళను ఇప్పటికీ కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కే revanth Reddy గారిని అసలు చెప్పుకోవాలంటే ఒక్క ఒక్క బూత్ కూడా వదిలిపెట్టిలని చెప్పుకోకుండా ఇప్పటికే తిట్టేసిళ్ళు. అసలు అంటే మీరు పట్టుకొని బీజేపీలో తిరగనియమంటే అదొక ఏమంటారు, దింపుడు గల్లా ఆశ అంటారు. అంతా చచ్చిపోయిన తర్వాత లాస్ట్కి దించి అయ్యో అయ్యో అంటే కనీసం లేస్తారు కావచ్చు అని ఆశతోటి అంతా అయిపోయిన తర్వాత అంటారు. అట్లే ఉన్నది బీజేపీలో తిరగనియమంటే. విషయం ఏంటంటే మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీ ముఖ్యమంత్రిని చేయండి. బీసీ ముఖ్యమంత్రిని చేసి ఉన్న రెండు పోర్ట్ఫోలియోలు, ఉన్న రెండు మంత్రులకు హోం హోంమంత్రి ఇంకా ఖాళీగా ఉంది, మన విద్యాశాఖ ఖాళీగా ఉన్నది, మున్సిపల్ శాఖ ఖాళీగా ఉన్నది. ఇలాంటి ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు బీసీలకు ఇవ్వండి. అప్పుడు మీ చిత్తశుద్ధి అనేది ప్రజలు గుర్తిస్తారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి జీవోలు ఇచ్చుకుంటా, పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటా అది పక్కల మీద నెట్టేస్తామంటే ప్రజలు క్లియర్ కట్గా చూస్తున్నారు. కాబట్టి ఇజ్జత్ తీసుకోకండి కాంగ్రెస్ గవర్నమెంటు. మీరు ఒక పద్ధతి ప్రకారం పోతే ఏదైనా జరుగుతుంది. అంతేగాని మా ఇష్టం గాలికి ఉంటాం, గాలికి మాట్లాడతాం, ఇక్కడనే ఉంటాం, కానీ మేము గాలికి మాట్లాడతాం కానీ వాళ్ళు పనులు చేయాలంటే అది ఒక ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే పోవాలి. అంతేగాని మా ఇష్ట మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంటే ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి మీకు బీసీల పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే తక్షణమే బీసీ ముఖ్యమంత్రిని చేయాలి. ఉన్న రెండు బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలి. ఆ మంత్రి పదవులలో కూడా ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, ఇవి మూడు కూడా ఒక బీసీ మంత్రులకు కేటాయించాలి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని ఓకే మా బీసీల పట్ల కొద్దిగా చిత్తశుద్ధి అనేది ఒక ఆలోచన వస్తుంది. అది చేయండి. అది చేస్తే ఏ ఏ కోర్టు వద్దన్నది ఏ కేంద్ర ప్రభుత్వం అడ్డుపడదు, ఎవరు అడ్డుపడరు. కనీసం బిల్లులు ఉన్నాయని చెప్తున్నారు కదా, బిల్లులో కనీసం పోయి గవర్నర్ను గవర్నర్ గారిని కానీ రాష్ట్రపతి గారిని కానీ సార్ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి ఇవి క్లియర్ చేయండి అని ఒకసారైనా పోయి అడిగిల్లా? అడగరు. ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకుపోతా అని అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అది శాతం అయితే లేదా? పైసలు లేవా? నువ్వు తిరగడానికి అయితే పైసలు హెలికాప్టర్లు హెలికాప్టర్లు వేసుకొని తిరుగుతారుగా, మరి ఎంతమంది పది మంది ఇరవై మంది పోతే అయిపోదా? పోయి మీ ఇప్పుడు మీరు అఖిలపక్షం పోతా అంటే రాష్ట్రపతి గారు ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇస్తారు, దానికి ఎవరు ఇప్పించాల్సిన అవసరం లేదు. ఏ ఇప్పుడు మీరు అంటున్నారుగా మన రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఉన్నారన్నారుగా, వాళ్ళైనా ఇప్పిస్తారు. వాళ్ళకంటే ఏమంటారు, కొద్దిగా powerful opposition leader opposition leader అడిగితే ఖచ్చితంగా రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వాల్సిందే. మీ రాష్ట్ర మీ రాహుల్ గాంధీ గారిని అడగండి, సార్ మమ్మల్ని రాష్ట్రపతి దగ్గరగా తీసుకుపోకండి, రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇప్పించమనండి. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళైనా ఇప్పించడానికి సిద్ధంగా ఉంటారు, ఆయన ఇప్పించడానికి సిద్ధంగా ఉంటాడు. అంతే, అసలు మీరు పోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది మీరు క్లారిటీగా తెలుసుకోండి. ఇప్పటికైనా బీసీల పట్ల సవతి తల్లి ప్రేమ వదిలిపెట్టి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే బీసీలకు న్యాయం చేయడానికి చూడండి. అంతేగాని ప్రతి దినం మొత్తం పక్కోళ్ళ మీద వేస్తాం, వాళ్ళు చేయబట్ట అయింది, వీళ్ళు చేయబట్ట అయింది, అసలు నీతో ఏమవుతుంది మరి? ఇప్పుడు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తా అన్నది కాంగ్రెస్ గవర్నమెంటు, అప్పుడు తెలియదా మరి ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని? ఇప్పుడు తీసుకొచ్చి కొంతమంది ఏమో ఫేక్ వీడియోలు పెడతారు, కటింగు అక్కడ కట్ చేసి ఇక్కడ కట్ చేసి కలిసి పెడతారు. మీ బతికేది ఆ విషయం ఆల్రెడీ ఎప్పుడో తెలిసింది. అయినా కూడా బీసీలను మభ్యపెట్టడానికి దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రామాలు వేయకండి. ఇప్పటికైనా బీసీల పట్ల చిత్తశుద్ధి ప్రదర్శించండి. Thank you.